అదొక అందమైన అడవి, వెస్ట్ బెంగాల్లో ఉంటుంది అది. అభం శుభం తెలియక భవిష్యత్తుపై ఎన్నో ఆశలు పెట్టుకుని ముందుకెళుతున్న ఓ కుందేలు ఆ అడవిలో చదువుకుంటుంది. మరికొన్ని నెలలుంటే ఆ కుందేలు చదువు పూర్తయి ఆ అడవి నుండి బయటపడేది. అయితే ఇంతలోనే దానిపై తోడేళ్ల గుంపు దాడి చేసింది. ఆ కుందేలు అడవిలో ఈ తోడేలు చేస్తున్న ఆకృత్యాలను కనిపెట్టింది, వేలెత్తి చూపింది. అడవిలో ఉన్న అందరికీ ఈ విషయం ఎక్కడ తెలిసిపోతుందో అని ఆ తోడేళ్ల గుంపు కంగారు పడింది. తమ గుట్టు బయటపడుతుందని ఆ కుందేలుని మాటు వేసి దొంగ దెబ్బతీశాయి, చిత్రవద చేశాయి, ఆమె మానంపై కొట్టాయి, ఆ కుందేలు శరీరాన్ని హింసించాయి. చివరికి ఆ కుందేలు ప్రాణాలు వదిలినా ఈ తోడేళ్ల గుంపు మాత్రం కుందేలును వదలలేదు. మరో చదువుకున్న నక్కతో చేతులు కలిపాయి. చనిపోయాక కూడా ఆ కుందేలు ఆత్మకు శాంతి కలగకుండా చేస్తున్నాయి. ఈపాటికి ఆ కుందేలు ఎవరు అనేది మీకు అర్థమయ్యే ఉంటుంది. కానీ ఆ తోడేళ్ల గుంపులో ఎవరున్నారనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఇది మామూలు తోడేళ్ల గుంపు కాదు. ఆడదాని రక్తం రుచి మరిగిన తోడేళ్ళివి. ఆడదాని శరీరంతో వ్యాపారం చేసే గుంట నక్కలివి. ఈ తోడేళ్ల గుంపులో ఒక సివిక్ వాలంటీర్, ఒక ప్రిన్సిపల్, ఒక ప్రభుత్వ ఉద్యోగి, ఏకంగా ప్రభుత్వమే ఉంది. వీళ్ళందరూ మానవత్వం లేని మృగాలు. అందరూ కలిసి ఆ కుందేలును బలి తీసుకున్నాయి. మరి ఇప్పుడు పూర్తి పిక్చర్ మీకు అర్థమైపోయింది అనుకుంటున్నాను. ఇంకా అర్థం కాలేదా? మనం మాట్లాడుకుంటుంది RG Kar medical college అనే అడవి గురించి, అందులో ఉన్న కుందేలు అమాయకపు డాక్టర్ అని. ఈ కేసులో ఇప్పటికే వాలంటీర్ తోడేలుని అదుపులోకి తీసుకోగా ప్రిన్సిపల్ తోడేలును విచారిస్తున్నారు. నిజాలు తెలుసుకోవటానికి ప్రిన్సిపల్ కు పాలిగ్రాఫ్ టెస్ట్ చేయబోతున్నారు. పాలిగ్రాఫ్ టెస్ట్ అంటే సింపుల్ టర్మ్స్ లో చెప్పుకోవాలి అంటే లై డిటెక్టర్ టెస్ట్. ఇంకా సింపుల్ గా చెప్పాలి అంటే మనం సూపర్ సినిమాలో చూసాం కదా, సియాజీ షిండే అలీకి చేస్తాడు కదా, అదే పాలిగ్రాఫ్ టెస్ట్. అంటే సైంటిఫిక్ గా చూసుకుంటే ఎగ్జాక్ట్ గా అదే అనే చెప్పలేం, కానీ ఇటు అటుగా అలాగే ఉంటుంది. ప్రిన్సిపల్తో పాటు మరో నలుగురికి కూడా ఈ పాలిగ్రాఫ్ టెస్ట్ చేయబోతుంది సిబిఐ. ముందుగా మనం తెలుసుకోవాల్సింది, ఈ పాలిగ్రాఫ్ టెస్ట్ అనేది ఒక కన్ఫెషన్గా చూపించటానికి వీలుండదు. అంటే టెస్ట్ జరుగుతున్నప్పుడు అక్యూజ్డ్ చెప్పిన ఆన్సర్ను కోర్టులో ప్రొడ్యూస్ చేసి సాక్ష్యంగా చూపించకూడదు. ఈ పాలిగ్రాఫ్ టెస్ట్ ద్వారా కోర్టులో ప్రొడ్యూస్ చేయగలిగే లీడ్స్ ఏమైనా సంపాదించుకునేందుకు స్కోప్ ఉంటుంది. దీనికి కంప్లీట్ సక్సెస్ రేట్ కూడా ఉండదు. అంటే దీన్ని మ్యానిపులేట్ చేసే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. ఇక ఇక్కడుంది Principal Sandip Ghosh. ఎప్పటి నుండో నేరాల్లో మునిగి తేలిన వ్యక్తి, అందులోనూ ఆయన ఒక డాక్టర్. ఈ పాలిగ్రాఫ్ టెస్ట్ పై ఆయనకి ఖచ్చితంగా అవగాహన ఉండే ఉంటుంది.
మెంటల్ గా టఫ్ గా ఉండే వాళ్ళు ఈ పాలిగ్రాఫ్ టెస్ట్ ని మ్యానిపులేట్ చేసిన చరిత్ర చాలానే ఉంది. ఈ నేపథ్యంలో Sandip Ghosh ఖచ్చితంగా దీని నుండి బయటపడటానికే చూస్తాడు. ఒక సీనియర్ డాక్టర్ గా, మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ గా ఆయనకు పాలిగ్రాఫ్ మెషిన్ లోని లూప్ హోల్స్ పై ఖచ్చితంగా అవగాహన ఉంటుంది. దాన్ని ఉపయోగించుకుని Sandip Ghosh ఈ కేసు నుండి బయటపడినా పడొచ్చు. ఒకవేళ అక్కడ పనవ్వకపోతే ఈ గుంటనక్కల గుంపుకి సహాయం చేయటానికి ఒక పెద్ద తలకాయ సిద్ధంగానే ఉంది. ఇప్పటికే పని మొదలైంది కూడా. ఆ పెద్ద తలకాయ మరెవరో కాదు, kapil sibal. అన్యాయం ఎటువైపు ఉంటే తాను కూడా అటువైపే ఉంటానని పట్టుపట్టి పనిచేసి పేరు మోసిన ఓ లాయరీనా, రాజకీయ నాయకుడు కూడా. kapil sibal అంటే మామూలు వ్యక్తి కాదు. ఆయన దేశ రాజకీయాలను అవపోసన పెట్టేశారు. యూనియన్ మినిస్టర్ గా కూడా పనిచేశాడు. ప్రస్తుతం supreme court bar association president కూడా. సీనియర్ అడ్వకేట్ అయిన kapil sibal అన్నీ కూడా హై ప్రొఫైల్ కేసులనే డీల్ చేస్తూ ఉంటాడు. kapil sibal ఎంతటి ఇన్ఫ్లుయెన్షియల్ లాయర్ అనేది మీకు అర్థమవ్వాలంటే ఒక పని చేయండి. Top controversial lawyers in India అని గూగుల్లో టైప్ చేయండి. వచ్చిన రిజల్ట్లో ఏ వెబ్సైట్ అయినా ఓపెన్ చేసి చూడండి. ఆ లిస్ట్లో kapil sibal ఖచ్చితంగా ఉంటారు. ఈయన రోజు తీసుకునే ఫీజు లక్షల్లో ఉంటుంది. కేసును బట్టి కనీసం 8 లక్షల నుండి 15 లక్షల వరకు ఛార్జ్ చేస్తూ ఉంటాడు. kapil sibal యాన్యువల్ అర్నింగ్స్ అయితే 15 కోట్ల రేంజ్ లో ఉంటుంది. అలాంటి కాంట్రవర్షియల్ అండ్ టాప్ లాయర్ ఈయన కోల్కతా డాక్టర్ కేసులో వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం తరపున వాదిస్తున్నారు. ఇక్కడే మనకు అర్థమైపోయింది సీన్ అంతా. మసిపూసి మారేడుకాయ చేయటం kapil sibal కు వెన్నతో పెట్టిన విద్య. ఈయన గతంలో 2G spectrum, triple talaq, Ayodhya Rama Mandir Janmabhoomi, Rafale deal వంటి హై ప్రొఫైల్ కేసులను వాదించాడు. అయోధ్య రామ మందిరానికి వ్యతిరేకంగా వాదించాడు ఈ పెద్ద మనిషి. అలాగే ట్రిపుల్ తలాక్ ను ప్రభుత్వం తీసేస్తే లేదు, అది ఉండాలి అని వాదించాడు. కాంగ్రెస్ పార్టీ నాయకులకు సంబంధించిన ఎన్నో కేసులను వాదించాడు. ఆఖరికి ఆర్టికల్ 370 కేసును కూడా వాదించాడు. అలాంటి వ్యక్తి ఇప్పుడు కోల్కతా వైద్యురాలి దారుణ హత్యాచారం కేసులో ఆపోజిట్ సైడ్ వాదిస్తున్నాడు. అసలు ఈ ఘటన గురించి తెలుసుకున్న వారెవ్వరైనా వెంటనే నిందితులకు శిక్ష పడాలని అంటున్నారు. ఇలాంటి భావోద్వేగాలు పీక్ లో ఉన్న ఈ కేసులో అసలు వాదించకపోయినా పర్వాలేదు, కానీ తప్పు చేసిన వాళ్ళను డిఫెండ్ చేయటాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? అంటే ఇక డబ్బొకటి ఉంటే చాలా, మనస్సాక్షి అవసరం లేదా? ఇంతటి చదువు, అనుభవం, విఘ్నత కలిగిన kapil sibal కోర్టులో వాదనలు జరుగుతున్న సమయంలో పదే పదే నవ్వుతూ కనిపించాడు. నువ్వు ప్రభుత్వాన్ని వెనకేసుకొస్తూ వాదించటమే దారుణం అంటే కోర్టులో నవ్వడాలేంటో మరి? దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఆ వైద్యురాలి చావుని అవహేళన చేసినట్లు కాదా?
ఇక ఆ అనుభవం అంతా ఎందుకు, ఏం చేసుకోవడానికి? అయితే Kapil Sibal ఇన్వాల్వ్మెంట్ అయితే ఉంది కాబట్టి మెయిన్ అక్యూజ్డ్ అయిన సంజయ్ రాయ్ని కాకపోయినా మిగతా వారిని ఖచ్చితంగా కాపాడే ప్రయత్నం అయితే జరుగుతోంది. మొత్తానికి ఈ కేసులో ప్రిన్సిపల్ని తప్పించడానికి గట్టి ప్రయత్నాలే జరుగుతున్నాయి. అడవిలో తోడేళ్లన్నీ కలిసి ఆ కుందేలుని చిత్రవధ చేసి చంపేశాయి. మరి అలా చంపినందుకు ఆ తోడేళ్లకు శిక్ష పడాలి కదా. అలా పడకుండా ఉండేలా చూడటానికి పెద్ద తలకాయ కాపు కాస్తుంది. మరి తోడేళ్లను అడవి నుండి తరిమి కొట్టి కుందేలు ఆత్మకి శాంతి కలిగేలా చేస్తారా? చేయగలరా? ఇతను చేయనిస్తాడా? మీరేమనుకుంటున్నారు?